యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. Welcome to cars Adda Karimnagar YouTube channel. ఈరోజు చూసుకున్నట్టయితే మనం మార్చి ఈరోజు 9వ తారీఖు అన్న వాళ్ళు వచ్చేసి సిద్దిపేట నుంచి రావడం జరిగింది. ఒక 2 రోజులు మనమైతే వెతికి ఒక బ్రీజాను అన్న వాళ్ళకి ఒక సర్టిఫైడ్ కంపెనీలో అయితే ఇప్పించడం జరిగిందండి. ఇది చూసుకున్నట్టయితే 2019 వీడియో ఆప్షనల్. అన్న వాళ్ళది వచ్చేసి సిద్దిపేట. అన్న పేరు వచ్చేసి బాలరాజు గౌడ్ అన్న, అన్న పేరు వచ్చేసి రవికుమార్ అన్న. ఇద్దరు అన్నది సిద్దిపేటే. వీళ్ళు వచ్చి వెయిట్ చేసి వెహికల్ని అయితే తీసుకొని పోవడం జరుగుతుంది. ఈరోజు అన్న వాళ్ళకు మన కార్స్ అడ్డా కరీంనగర్ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి కారు తీసుకున్నందుకు కూడా కంగ్రాచులేషన్ తెలియజెప్తూ, అన్న వెహికల్ ఎట్లుందన్న?
వెహికల్ సూపర్ ఉంది.
మేము చెప్పినట్టే ఉందా, ఏమన్నా తేడా ఉందా?
ఎలాంటి తేడా ఏం లేదు, బాగుంది.
మా నమ్మి తీసుకోవచ్చా అన్న? మమ్మల్ని నమ్మి కారు తీసుకోవచ్చా?
పక్కా 100%.
మీరు చెప్పురు అన్న, మీది ఊరు నేను చెప్పినట్టు కాకుండా మీరు చెప్పండి.
మా సిద్దిపేట నుంచి వచ్చినాం. 2 డేస్ బ్యాక్ వచ్చినాం. 2 డేస్ నుంచి అన్న వాళ్ళ దగ్గరనే ఉన్నాం. ఈ అన్న 2 డేస్ నుంచి మా కోసం మాతోనే తిరిగిండు. తిరిగి ఈరోజు ఒక వెహికల్ ఇప్పించిండు. వెహికల్ కండిషన్ కానీ 2019 మోడల్ వెహికల్,
47,000 తిరిగిందండి. ఇది కేవలం వీడియో ఆప్షనల్. ఇది
47,000 తిరిగింది. సూపర్ ఉంది వెహికల్.
షోరూమ్ ట్రాక్ కూడా ఇక్కడనే మనమే దగ్గర ఉండి తీపిచ్చి వెహికల్ని అయితే ఈరోజు అన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్టయితే వీడియో ఆప్షనల్. ఒకసారి వెహికల్ ఏ విధంగా ఉందో మామూలుగా చూపెడతాను. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. దీనికి వచ్చేసి కేవలం 47,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఈ వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ని అన్న వాళ్ళకైతే మనం 6,50,000కి ఇప్పించడం జరిగింది ఢిల్లీలో. చూసుకోవచ్చు. ఎక్స్టర్నల్ పరంగా అయితే వెహికల్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్క్రాచ్ లెస్గా ఉందండి. టైర్లు కూడా మనకైతే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఈరోజు అన్న వాళ్ళు బయలుదేరడం జరుగుతుంది. ఇక్కడే వెహికల్ తీసుకున్నాం ఇంతకుముందు. ఇది వచ్చేసి botanical garden metro station walkable distance. మనమైతే అన్న వాళ్ళకి ఇక్కడనే ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ వాళ్ళు బయలుదేరడం జరుగుతుందండి. ఈ విధంగా మనల్ని నమ్మి మనకు టైం ఇస్తే మంచి వెహికల్ అనేది 100% చూపెడతాం. మీరు సాటిస్ఫై అయ్యి మేము సాటిస్ఫై అయితేనే మీ తర్వాత మేము నుంచి ఇంకొక వెహికల్ మనకు అనేది రెఫర్ చేయడం జరుగుతుంది. ఆ రెఫర్ చేసిన వెహికల్ మనం ఇప్పించినా ఇప్పించలేకపోయినా మనకైతే ఇంకొక ఫోన్ వస్తే అది సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. టైర్లు చూసుకోవచ్చు, అపోలో టైర్స్, షాకర్. ఈ విధమైనటువంటి వెహికల్ని అయితే మనం ఈరోజు అన్న వాళ్ళకి డెలివరీ ఇవ్వడం జరిగిందండి. అన్న కాంగ్రెస్ మన ఆఫీస్కి వేయండు. వాళ్ళ అన్న వాళ్ళది రవికుమార్ అన్న వాళ్ళది గణపూర్ సిద్దిపేట దగ్గర కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుడు అంటే అన్న రెండు కండువాలు అయితే కొనుక్కున్నాడు. ఇది ఫ్రంట్ వ్యూ అండి. దీనికి రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇంటీరియర్ పరంగా 100కి 100% ఇంటీరియర్ పరంగా ఉంది. కేవలం మనం ఎలాంటి వెహికల్ ఇప్పించినా అని మామూలుగా మీకు ఒక చిన్న వీడియోలో చూపెట్టడం జరుగుతుందండి. ఇది ఫ్రంట్ టైర్లు టోటల్ 4 అపోలో టైర్స్ ఉన్నాయి. సెకండ్ టైర్స్ ఇవి. ఫస్ట్ టైర్ అనేది వీళ్ళు తీసేయడం జరిగింది. Okay friends, thank you everyone. మీరు కూడా మన కోసం కొంచెం టైం ఇస్తే మంచి వెహికల్ అనేది కొంచెం మీరు నమ్మాలి. నమ్మితే నమ్మిన దాన్ని బట్టి మీకు ఆ విధంగా మనం అనేది సర్వీస్ అనేది చేయగలుగుతాం. ధన్యవాదాలు. జై హింద్. సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం.